హాయ్ ఫ్రెండ్స్, ఇది కాశ్మీర్ గులాబీ వైట్ అండి. ఇది మదర్ ప్లాంట్ అంటారండి. ఇందులో పింక్ కూడా ఉంటుందండి. ఇది అన్ని ఇందులో రకరకాల కలర్స్ ఉంటాయండి. ఇందులో చూడండి, పింక్ అండి, బ్లాక్ కలర్, రెడ్ అండి. ఒక గుత్తుకు వచ్చి 6-7 పూలు పోతాయండి. అలాగా 4 రకరకాలుగా ఫ్లవర్స్ పోతాయండి. ఇవి బెంగళూరు నుంచి వచ్చినాయండి ఈవేళ మనకి ఇవి. ఇందులో ఆరెంజ్ కలర్ కూడా ఉంటుందండి. అవి కూడా చూడండి, అవి కూడా గుత్తు గుత్తులు కింద పోస్తాయండి ఇవి ఆరెంజ్ కలర్. ఇందులో చూడండి, ఇదిగో గుత్తులు ఎన్ని గుత్తులు వచ్చినాయి చూడండి. ఆరెంజ్ కలర్ ఇదిగోండి, మన బొకే ఫ్లవర్ లాగా ఉందండి ఆరెంజ్ కలర్. ఇటువంటి మన దగ్గర రకరకాల కలర్స్ దొరుకుతాయండి ఇవి. చూడండి, అవన్నీ ఆరెంజ్ కలర్ అండి. ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయండి. ఎల్లో ఉంటుందండి, రెడ్ ఉంటుంది, పింక్ ఉంటుంది, బ్లాక్ రెడ్ ఉంటుంది, అన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో. చూడండి, అన్ని ఆరెంజ్ కలర్ ఎన్ని పూలు పోతున్నాయో. మన దగ్గర కావాలితే ఇవి అవైలబుల్ అండి. ఇవి కింద నా నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోకండి ప్లీజ్.